వందేళ్లు దాటిన వయసున్న వారు చేతిలో కర్ర ఉన్నా నడవడం కష్టంగా ఉంటుంది. ఒకరి సాయం లేకుండా వారి పనులు చేసుకోలేని స్థితిలో ఉంటారు. బ్రిటన్కు చెందిన నూట రెండేళ్ల ఓ బామ్మ మాత్రం అందుకు పూర్తిగా భిన్నం. వృద్ధాప్యంలోనూ ఆమె యువకుల్లా చురుగ్గా కదులుతోంది. యువత సైతం భయపడే సాహసాలు చేస్తూ ఔరా అనిపిస్తోంది.
ఇక్కడ స్కై డైవింగ్ చేస్తున్నవారు ఎవరో ఔత్సాహికులని యువకులు అనుకుంటున్నారా? అయితే మీ కళ్ళు మిమ్మల్ని మోసం చేసినట్టే. కొందరు యువకులు సైతం భయపడే ఆ సాహసం చేసింది బ్రిటన్లోని సఫోల్స్కు చెందిన నూట రెండేళ్ల వయసున్న మానెట్ బైలీ అనే బామ్మ. ఆదివారం తన నూట రెండవ పుట్టినరోజున ఎంతగానో ఇష్టమైన స్కై డైవింగ్ చేయాలనుకుంది. అనుకున్నదే తడవుగా బెక్లెస్ ఎయిర్ఫీల్డ్లో ఆరు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో స్కై డైవింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. యూకేలో అత్యంత వృద్ధ స్కై డైవర్గా రికార్డు సృష్టించింది. సాహసాలు చేయడం తనకు మొదటిసారి కాదని ఈ బామ్మ తెలిపింది. రెండేళ్ల క్రితం తన వందవ పుట్టినరోజు సందర్భంగా ఫెరారీ కారును సొంతంగా డ్రైవ్ చేస్తూ గంటకు రెండు వందల తొమ్మిది కిలోమీటర్ల వేగంతో silver stone motor racing circuit చుట్టూ రేసింగ్ చేశానని పేర్కొంది. వయస్సుతో సంబంధం లేకుండా అందరూ ఇలాంటి వాటిలో పాల్గొనాలని, వీటి వల్ల ఉత్సాహం మరింత రెట్టింపవుతుందని తెలిపింది. గతంలో తన స్నేహితురాలి తండ్రి ఎనభై ఐదేళ్ల వయసులో స్కై డైవింగ్ చేయడంతో ఆశ్చర్యపోయానని, తాను కూడా ఆ విధంగా చేయాలనే ఆలోచనతో ఈ పుట్టినరోజున స్కై డైవింగ్ చేశానని ఆమె చెప్పుకొచ్చింది. ఈ సాహసం చేసేందుకు రోజులు లెక్కబెట్టుకున్నట్టు చెప్పింది. మిషన్ పూర్తి కావడం సంతోషాన్నిచ్చిందని పేర్కొంది. ఈ స్కై డైవ్ ద్వారా పదకొండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు డాలర్ల విరాళాన్ని బామ్మ సేకరించింది. ఈ డబ్బును East Anglian Air Ambulance Motor Neuron Disease అసోసియేషన్కు ఫండ్గా ఇవ్వనుంది.